సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా ఈ 2 వారాలుగా వార్తల్లో ఉంటూనే ఉంది. అయితే లీకులు లేదంటే కొత్త లొకేషన్లు, ఇప్పుడు ఆస్కార్ హంగామా కూడా మహేష్ మూవీ వార్తల్లో నిలిచేలా ఉంది. కారణం, ఆస్కార్ అవార్డుల మోత మోగించిన సినిమాకే దాని డైరెక్టర్ ని రాజమౌళి తెగ పొగడేశాడు. ఇది కూడా ఓ రకంగా పాన్ వరల్డ్ లెవెల్లో తనని తాను మార్కెట్ చేసుకోవడం, లేదంటే తన సినిమాను మార్కెట్ చేసుకోవడమే అంటున్నారు. అది అటుంచితే ట్రిపుల్ ఆర్తో ఆల్రెడీ ఆస్కార్ కి మన తెలుగు సినిమా దూరం కాదని ప్రూవ్ చేశాడు రాజమౌళి. ఇక్కడే మరి మహేష్ బాబు మూవీకి మళ్లీ ఆస్కార్ ని ఆశించవచ్చా అంటే ఏకంగా 8 కేటగిరీలో అటువైపు ఆలోచనలతోనే అడుగు పెడుతున్నాడట జక్కన్న. ఓ సినిమా తీసే టైంలోనే ఆస్కార్ ని ఆశించడం కాస్త అత్యాసే అవుతుంది. కానీ మాంసం రుచి మరిగిన పులికి నాన్ వెజ్ ని పరిచయం చేయక్కర్లేదు. ఆస్కార్ రుచి చూసిన జక్కన్న టీంకి ఆ అవార్డు మళ్లీ టార్గెట్ కాకుండా ఉండదు. సో ఆస్కార్ కోసం అస్సాం, ఒడిశాలో రాజమౌళి ఏదో గట్టిగానే వెతుకుతున్నాడా? మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా తాలూకు లుక్ మొన్న లీక్ అయి వైరల్ అయింది. తర్వాత అల్యూమినియం ఫ్యాక్టరీలో సెట్ పిక్స్ బయటికి లీక్ అయ్యాయి. కట్ చేస్తే కెన్యాలో సెకండ్ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేసిన రాజమౌళి టీం సడన్ గా ఒడిశాలో ల్యాండ్ అయింది. ఇలా ప్రతి వారం ఈ సినిమా తాలూకు లీకులు వార్తలుగా మారుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. ఇలాంటి టైంలో రాజమౌళి ట్వీట్ వైరల్ అయింది. రీసెంట్గా అనోరా మూవీకి 4 ఆస్కార్ అవార్డులు రావడంతో డైరెక్టర్ని, టోటల్ టీంని మెచ్చుకుంటూ ట్వీట్ చేశాడు రాజమౌళి. ఇదే ఇప్పుడు వైరల్గా మారింది. ఇక్కడే తన మీద నెగిటివ్ ట్రోలింగ్, పాజిటివ్ ట్రోలింగ్స్ రెండు కూడా జరిగాయి. అదే షాకింగ్గా ఉంది. నెగిటివ్ ట్రోలింగ్ విషయానికి వస్తే అనోరా టీంకి ఆస్కార్ అవార్డుల పంట పండితే అసలు రాజమౌళి ఎవరని ట్వీట్ చేస్తాడు? తనేమైనా హాలీవుడ్ డైరెక్టరా, లేదంటే వరల్డ్ వైడ్గా ఫోకస్ అయిన దర్శకుడా, లేదంటే తన్ని తాను ఎక్కువ ఊహించుకుంటున్నాడా అని నెగిటివ్ కామెంట్ల రూపంలో జరుగుతున్న ట్రోలింగ్స్. వీటికే కౌంటర్గా ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ని మార్చిన దర్శకుడు రాజమౌళి. అంతేకాదు, మన సినిమాకు ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ మార్కెట్కి డోర్లు తీసిన వ్యక్తి, 140 కోట్ల భారతీయుల దృష్టిలో గొప్ప దర్శకుడు. ఇది చాలదా? హాలీవుడ్ మూవీలు తీస్తేనో ఇంకేదో చేస్తేనో తన ట్వీట్కి విలువ పెరుగుతుందా అన్న కౌంటర్లు పెరుగుతున్నాయి. ఇక పాజిటివ్ ట్రోలింగ్స్ విషయానికి వస్తే మరో ఆస్కార్ ఎప్పుడనే ప్రశ్నలతో సూపర్ స్టార్ మూవీని, రాజమౌళిని సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తున్నారు. బాహుబలితో సౌత్ నార్త్ మధ్య అడ్డుగోడలను కూల్చేయడమే కాకుండా మన movie sound Russia, Germany, Japan వరకు వినిపించేలా చేశాడు రాజమౌళి. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ కూడా సొంతం అయ్యేలా చేశాడు. So step by step pan India, global market, ఆ తర్వాత ఆస్కార్ రేసులోకి తెలుగు వెలుగులు పెరిగాయి. కాబట్టి ఇక నెక్స్ట్ మహేష్ మూవీతో ఆస్కార్ రేసులో దూసుకెళ్లడమేనా? ఇది ట్రోలర్స్ నుంచి పాజిటివ్గా పెరిగిన ఎక్స్పెక్టేషన్స్. అయితే నెట్ఫ్లిక్స్ సంస్థాధినేత అవతార్ డైరెక్టర్ జేమ్స్ క్యామరూన్తో పాటు స్టీవెన్ స్పీల్బర్గ్ ఇలాంటి హాలీవుడ్ దిగ్గజాలకు నచ్చేశాడు రాజమౌళి. అలాంటి తను సూపర్ స్టార్ మహేష్తో తీసే సినిమాతో నిజంగానే ఆస్కార్ని టార్గెట్ చేస్తున్నట్లే ఉన్నాడు. Cinematography, graphics, music, costumes, best foreign film, best film, screenplays, direction మొత్తంగా 8 కేటగిరీల్లో సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేలా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాడు. ఓ తెలుగు సినిమా అమెరికన్స్, యూరోపియన్స్ ఇలా వరల్డ్ మార్కెట్లో దూసుకెళ్లాలంటే ఆస్కార్, గోల్డెన్ గ్లోబుల్లో మన పేరు మారుమోగాలి. అలా జరగాలంటే ఆ రేంజ్లో అవార్డుల పంట పండాలి. సో ఎప్పుడూ కమర్షియల్గా కలెక్షన్స్ మీద ఫోకస్ చేసే జక్కన్న ఈసారి అవార్డులు కూడా తన టార్గెట్లో పెట్టుకున్నట్ట. నిజంగానే ఆస్కార్ లాంటి అవార్డులు సొంతమైతేనే మన సినిమా గొప్పతనాన్ని గ్లోబల్ మార్కెట్లో ఫోకస్ చేసినట్టు అవుతుంది. అందుకే ఆస్కార్ రేసులో గెలిచిన వాళ్ళని విష్ చేయడం, ప్రెస్ మీట్కి జేమ్స్ కెమెరూన్ తీసుకొచ్చే ప్రయత్నం, ఇవన్నీ తన మార్కెటింగ్ స్ట్రాటజీనే అని అంటున్నారు.